మోటువాడు, మోటువాడు ఏంటంట? మొరటివాడు, మోటువాడు అంటే జ్ఞానము కొద్దిగా లేనివాడు. అయితే ఈ అబీగయీలు జ్ఞానవంతురాలంట. హల్లెలూయా. ఎటువంటిదమ్మా? జ్ఞానవంతురాలంట. అయితే ఈమెకు ఎన్ని మంచి క్వాలిటీలు ఉన్నాయో మనం ఈరోజు నేర్చుకుందాం. ఆమెకంట మంచి జ్ఞానం ఉందంట. ఎవరమ్మా? పేరు రావట్లేదు కదా, అబీగయీలు. అయితే ఆమె మంచి క్వాలిటీ ఏంటంటే, పనివాడు చెప్పాడంట. ఫస్ట్ దావీదు అనేవారు ఏం చేశాడంట, దావీదు మహారాజు ఇంకా కాలేదు, మామ తరుముతున్నాడు, అల్లుడు పరారైపోతున్నాడు. ఏంటంట? మామ తరుముతున్నాడు, అల్లుడు పారిపోతున్నాడు. అల్లుడంటే ఎవరో అన్నదమ్ముల పిల్లలు అల్లుడు కాదు, సొంతం కూతురునిచ్చిన అల్లుడు. కొంతమంది ఇప్పుడు అలాగే ఉన్నారు, అర్థమైందా? అల్లుడు పారిపోతున్నాడు. పారిపోతుంటే ఆయన అమ్మటి అప్పులైన వాళ్ళు, సమస్యలు ఉన్న వాళ్ళు చాలా మంది ఆయన వెంబడిస్తూ ఉన్నారు. ఎందుకంటే దావీదు మంచి మనస్తత్వం, కష్టాల్లో ఉన్నారు కదా, వారితో మనకెందుకు, వారికి భోజనం ఎవడు పెడతాడు, మనం తిరిగేది అరణ్యంలో కదా అనుకోలా. ఒక కాయ దొరికిందనుకో, కోసి ఏం చేస్తున్నాడు, తలా కొద్దిగా ఇస్తున్నాడు. ఇప్పుడు పెట్టే వాని దగ్గర ఉంటారా ప్రజలు, పెట్టని వాని దగ్గర ఉంటారా చెప్పండి. పెట్టే ఇంటికి 10 మంది వస్తారు, పెట్టని ఇంటికి ఎవడు పోడు. ఎందుకంటే వాడు పెట్టేవాడు, వాడు చూసుకుంటే తింటారా నాయన అంటారు. అందుకే వాళ్ళ ఇంటికి ఎవరు పెట్టే వాళ్ళ ఇంటికైతే వాళ్ళు చాలా, కొంతమంది తల్లులు ఉంటారు, తినుకుంటా తినుకుంటే అంటారు, చేతులు ఏం చేస్తారు, ఇంకొద్దిగా పెడతారు. ఏమంటారు, ఆ తల్లి చాలా మంచిది, చాలా పెద్ద చెయ్యి అంటారు కొంతమందిని. అయితే అలాగనే దావీదు కూడా అనేకులు దావీదుని వెంబడించే వాళ్ళంట. అప్పుడు వారికి భోజనము కోసము ఈ అబీగయీలు భర్త నాబాలు ఏం చేశాడంటే, గొర్రె బొచ్చు కట్ చేసేవారు. అప్పుడు కట్ చేసి దాన్ని ఏం చేసేవారు, అమ్మి డబ్బులు అదే ధన రూపంలో తెచ్చుకునేవాళ్ళు. ఒక పండగలాగా జరిగేదంట. అంతకుముందు దావీదు అరణ్యంలో ఉన్నప్పుడు ఈ నాబాలు గొర్రెలు మేపే కాపరులు దావీదు చుట్టుపక్కల ఉండి మేపుకునేవాళ్ళంట. అరణ్యంలో మేపుకుంటుంటే వాళ్ళ గొర్రె కానీ ఏది కూడా వాళ్ళ దగ్గర నుంచి అయినా తీసుకోలే. ఎందుకంటే దావీదు మంచి మనసు కలిగిన వాడు, ఎవరికి హాని చేసేవాడు కాదు. చుట్టుపక్కల వాళ్ళు గొర్రెలు కాసుకుంటుంటారే, ఏ పులి వచ్చినా ఏదొచ్చినా వారితో ఏం చెప్తున్నారు, వాళ్ళతో ఉన్న వాళ్ళతో వీళ్ళని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఒక ఫ్రెండ్షిప్ లాగా వాళ్ళతో మంచిగా కలిసి సావాసముగా ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే, గొర్రె బొచ్చు నాబాలు కత్తిరిస్తున్నాడు, పండగ విందులాగా చేసుకుంటున్నారు కాబట్టి మనం వాళ్ళకు మేలు చేశాము కదా, వాళ్ళ గొర్రెల్ని ఈ తొడేళ్ళు కానీ పులులు కానీ ఏమి పట్టకుండా మనం కాపాడాము కదా, దావీదు పంపిస్తున్నాడు ఏమని, ఇదిగో మనకు ఆహారం కావాలి కాబట్టి నాబాలు గొర్రె బొచ్చు కత్తిరిస్తున్నాడు కాబట్టి మీరు వెళ్ళి మనకు తినటానికి కొన్ని తీసుకొని రండి చెప్పి కుశల ప్రశ్నలు అడిగి బాగున్నావా నాబాలు బాగున్నావా అని అడిగి మంచి చెడులో కనుక్కొని కొంత మనకు తినటానికి ఆహారం తీసుకురమ్మని పంపిస్తాడు. ఈ నాబాలు ఎటువంటి వాడంట? మోటోడు, ఎవరితో నాకెందుకులే అనుకునేవాడు. అయితే ఆయన ఏం చేశాడంట, అసలు దావీదు ఎవడో తెలియదో, యెష్షయి కొడుకు ఎవడో నాకు తెలియదు, వాడికి నాకేం పొంతనా, వాళ్ళు మామ తరుగుతుంటే అల్లుడు పారిపోతే ఆయనకు నేను ఇయ్యాలా, ఆయన ఏమన్నా రాజా, నాకు సంబంధం లేదు, అసలు మేము తినే పదార్థాలు మేము వంట సిద్ధపరచుకుని మేమెందుకు ఇవ్వాలి, వాడెవడైతే నాకేంటి, నేను ఇవ్వను అని గదివినట్టు తిట్టినట్టు ఎక్కిరించినట్లు మాట్లాడి వచ్చిన పని వాళ్ళని పంపిస్తాడు. ఈ గొర్రెలు కాసే పనివాడు ఉంటాడు కదా, వాడు ఆయనతో యజమానితో మాట్లాడలేడు. ఎందుకంటే మోటోడు, ఏమన్నా మాట్లాడితే తిరస్కరిస్తాడు. పోరా నువ్వు నాకు చెప్పే అంటాడు, ఆంత్రపోడివా, పనోడి పనోళ్ళలాగా ఉండు అంటాడు. అందుకని ఏం చెప్పలేక పనివాడు అబిగాయిల దగ్గరకు వచ్చి, అమ్మా మన యజమానుడు ఎటుంటాడో నీకు తెలుసు, మేము గొర్రెలు కాసేటప్పుడు వాళ్ళు మాకు కంచెగా ప్రాకారముగా ఉండి ఒక్క గొర్రె కూడా ఏమి పట్టుకొని పోనీయకుండా ఉంచాడు, నువ్వే ఆలోచన చేసుకోమ్మా అని ఇప్పుడు అబిగాయిలతో పనివాడు చెప్తున్నాడు. అంటే ఇప్పుడు పనివాడి మాటలు ఏం చేస్తుంది అబిగాయిలు? ఎవరైనా వింటారు ఇప్పుడు ఈ వాతావరణంలో? నీ పని నువ్వు చూసుకొని పోయా అంటారు. జ్ఞానవంతులు ఏం చేస్తారో తెలుసా? మంచి చెడులని గ్రహిస్తారు. హల్లెలూయా. వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారా, చిన్నవాళ్ళు చెప్పారా, ఉన్నవాళ్ళు చెప్పారా, లేని వారు చెప్పారు, ఇదంతా అనవసరం. మంచి చెప్తున్నాడా చెడు చెప్తున్నాడా, దీని వలన మేలుందా కీడుందా అని గ్రహించగలిగిన మనస్సు కలిగిన జ్ఞానవంతురాలైన అబిగాయిలు. హల్లెలూయా. ఏంటంట ఇక్కడ మంచి చెడులు గ్రహించగలిగిన స్త్రీతత్వం, స్త్రీకా మనస్సు ఉండాలి. చెప్పగానే ఇంతలా నోరు పెట్టుకొని అరిసే మనస్తత్వం ఉండకూడదు. సారీ, మీరు ఎవరైనా ఉన్నారేమో అలాంటి వాళ్ళు, నాకైతే తెలీదు, చెప్తున్నాను. అర్థమైందా? ఏదైనా తెలవగానే గబ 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 అని హృదయంలో ఉన్నంత కక్కి పారే అవతలంగా తర్వాత కాళ్ళు పట్టుకుంటారు, ఎందుకు దండగా. అర్థమైందా? ముందు గ్రహించే మనస్సు ప్రతి స్త్రీకి ఉండాలి. జ్ఞానవంతురాలు తన ఇంటిని, మూడురాలు తన ఇంటిని వాక్యం సెలవిస్తుంది. ఏం చేసిందేమా? పనోడు చెప్పా నాకెందుకులే, పోతే నాకెందుకులే అనుకోలేదామా. ఆమె ఆలోచన చేసింది, మంచి చెడు గ్రహించింది. అయ్యో ఆయన అంత చేశాడు కదా, మరలా రాజు తర్వాత రాజు కావలసిన ఆయన నుంచి మాకేమైనా ప్రమాదం వస్తుందేమో, ఆయన అంత మంచోడు కదా అని ఏం చేసింది? పనివాని మాటలు విన్నది. ఈమెకేముంది?
జ్ఞానం ఉంది. ఒకటి తెలుసా మీకు? దేవుణ్ణి నమ్మిన బిడ్డలకి ఏముండాలి? మీరు సైగలు చేసుకోవద్దు, వాక్యం వినాలి. జస్ట్ ఒక అర్ధ గంట 15 నిమిషాలు చెప్తా, అంత ఎక్కువ చెప్పను. అర్థమైందా? పిల్లల్ని మీకానే ఉంచుకోండి. ఏసు రక్తమే జయం. ఇటేనండి. ఏముండాలి మీకు? ఎవరన్నా ఒకరు వచ్చి చెప్పగానే ఇగో మీ ఆయన అట్టంట ఆనంగానే దుమ్ము లేస్తుంది ఇంట్లో. అర్థమవుతుందా? ఆడోళ్ళు మనమే మంచోళ్ళం కదా, చాలా మంచోళ్ళం. ఏమైంది? పలానా అమ్మాయి బైక్ మీద కూర్చుంది అంటే అవుటే, ఇంకా సాయంత్రం దుమ్ము పొట్టయిద్ది, ఒళ్ళు సాపయిద్ది. అందుకనే చెప్తున్నా తల్లులారా, జ్ఞానం మీకు అవసరం. జ్ఞానము యెహోవా యొద్ద ఉంది, అందుకనే జ్ఞానము సంపాదించుకోవాలి. ఇక్కడ అబీగయీలు ఆలోచన చేసింది. అందుకే మంచి చెడులు ప్రతి స్త్రీ గ్రహించగలిగిన జ్ఞానము దేవుడు మనకు దయచేస్తాడు. హల్లెలూయా. అందుకు ప్రార్థన చేసుకోవాలి. ఈ తల్లి ఆలోచన చేసింది. ఆలోచన చేసి ఏం చేసిందంటే ఇంకా తర్వాత ఏం చేయాలని మళ్ళా నిర్ణయం తీసుకుంటుంది. ఏ మనసు ఎటువంటిదంట? మంచి చెడులు గ్రహించగలిగిన స్త్రీ. నెంబర్ 1 క్వాలిటీ ఫస్ట్ ఎవరికైనా ఉండాలి. మంచా చెడా వినగానే తొందరపడొద్దు. ఏం చేయకూడదు? అది మంచా చెడా అనేది నువ్వు గ్రహించగలిగిన జ్ఞానము నీకు దేవుడిస్తాడు. కాకపోతే నువ్వేం చేయాలి? నిదానంగా అవునా కాదా అని నువ్వు దాన్ని ఏం చేయాలి? ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ ఆమెకేముందంట? నెంబర్ 1 పాయింట్ ఏముంది ఆమెకు? అబిగాయిలకి జ్ఞానం ఉంది. మంచి చెడులు గ్రహించగలిగిన జ్ఞానం ఆమెకి ఉంది. ఇంకా రెండోది ఏంటంటే, అమ్మా ఆయన అంటాడు పనివాడయ్యా, అయ్యా నేను చెప్పిన ఇనే స్థితిలో లేడు మీ ఆయన, యజమానుడు ఇనే స్థితిలో లేడు, కానీ వాళ్ళు మాకు ప్రాకారముగా ఉండి మాకు మంచి మేలు చేశారు వాళ్ళు అన్నప్పుడు ఈ మనసులో ఏం కలిగిందంట? మనకు ఉపకారము చేసిన వారికి మరలా ప్రత్యుపకారము చేయాలన్న మనసుంది. హల్లెలూయా. అర్థమవుతుందా? ఉపకారం చేసిన వారికి ఏం చేయాలని ఉంది మా మనసులో? మళ్ళా ప్రతి ఉపకారము చేయాలన్న మనసుంది. ఆ మాట చదువమ్మా, 15వ వచనం చదువు, 25. అయితే ఆ మనుషులు త్వరగా మాకెంతో ఉపకారం చేశారు. చాలు. ఏంటంట? మాకెంతో ఉపకారం చేశారు అంటే వాళ్ళు బాగలేని స్థితిలో కూడా వీళ్ళు ఏం చేశారు? వాళ్ళ గొర్రెలు మలపటం కూడా చేశారు. అందుకే మాకెంతో ఉపకారము చేశారన్నప్పుడు ఈ అబిగాయిలు ఏం చేస్తుందంటే మరలా మనము ప్రత్యుపకారము చెయ్యాలని మనసు కలిగిన వారు. ఇటువంటి వాళ్ళు కొంతమందే ఉంటారు.
అర్థమైందా? సహాయం అందిన వరకు అన్నా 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 అని తిరుగుతారు కొంతమంది. సహాయం అందగానే అసలు ముఖం కనపడుతున్నా కానీ మొహం ఇటు తిప్పుకుంటారు. చాలా మంది తల్లులు చూశాను నేను. అర్థమైందా? అవసరం ఉన్నప్పుడు అన్నా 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 అంటారు. తర్వాత నువ్వెవరు అసలు, ఏ ఊరు మనిషి నువ్వు అన్నట్టుగా చూసి చూన్నట్లుగా వెళ్ళిపోతారు. కానీ ఈ అబిగాయిలు అటువంటిది కాదు. ఉపకారానికి ప్రత్యుపకారము చేయాలన్న మైండ్ కలిగింది. అందుకే తన కుటుంబాన్ని రక్షించుకొనగలిగింది. హల్లెలూయా. ఉపకారానికి ప్రత్యుపకారము చేసేవారిగా మనం ఉండాలి. కొంతమంది ఉపకారానికి అపకారం చేస్తుంటారు. మంచి చేస్తే ఏం చేస్తారు? చెడు చేస్తారు. అర్థమవుతుందా? కానీ తల్లి అటువంటిది కాదు. కొంతమంది ఓర్వలేరు, ఓర్చే మనసు ఉండదు. ఏదైనా మంచి వస్తువులు ఏమైనా కొనుక్కున్నారనుకో, లేనిపోని సాడీలన్నీ చెప్తుంటారు వాళ్ళ ఇంటి మీద. ఎందుకు? వాళ్ళు బాగుపడుతుంటే వీళ్ళు వారలేరు, కొనలేరు, తినలేరు, కష్టం చేయలేరు, చేసుకునే వాళ్ళ మీద పడి ఏడుస్తుంటారు. ఈ మనస్తత్వం ఏమో లేదు. ఏంటంట? ఉపకారం చేశాడు కాబట్టి ప్రత్యుపకారం మరలా నేను చెయ్యాలి. ఏ హృదయములోనన్న దేవుడు నమ్మిన బిడ్డల హృదయం ఇలా ఉండాలి. మన ప్రతి హృదయం కూడా ఇలా ఉండాలి. ఎందుకంటే దేవుడు మనం పాపులమై ఉండగానే ఈ పాపుల కోసం పరమ వైద్యుడైన తన రక్తాన్ని కార్చాడు. కానీ మనకు ఉపకారం చేసిన వారికి అపకారం చేయాలంటే నీకు శ్రమ. మనకు ఉపకారం చేసిన వాడికి మరలా ప్రత్యుపకారం మనము చేయాలి. అటువంటి మనస్సు కలిగిన స్త్రీమ. అర్థమవుతుంది మీ అందరికి? ఏం చేయాలి మనము? మనకెవరైనా మేలు చేస్తే మనం ఏం చేయాలి? మళ్ళా రిటర్న్ మేలు చేయాలి. చేతనైతే చెయ్యి సహాయము, లేకపోతే మెదలుకుంటుండు. కానీ కీడు చేయొద్దు. కీడు దేవునికి నచ్చదు. ఇప్పుడు రెండు అయిపోయినాయి. ఏంటంట? మొదటిది మంచి చెడులు గ్రహించగలిగిన జ్ఞానము కలిగింది. రెండవది ఉపకారానికి ప్రత్యుపకారం చేసేది. మూడోది ఏమంటున్నా తెలుసా? నా భర్త పొరపాటు, నేను చేశానయ్యా తప్పు. మా ఆయన బా ఇటువంటి 100లో నాకు తెలిసి 10% ఉంటారో ఉండరు. ఏం చేయకముందే 99% చెప్తారు. అట్ట అంటాడు, ఇట్ట అంటాడు, అట్లా ఇట్ట, అబ్బో ఏసయ్యా కదా. ఏంటంట? నా భర్త చేస్తే నా తప్పని ఎవరైనా చెప్పుకునే వాళ్ళు ఉంటారా? కానీ తల్లి ఏమంటుందో తెలుసా? దావీదు దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా ఆయన పేరులోనే ఉందయ్యా మొరటోడని, ఆయన నాబాలంటే మొరటోడని పేరులోనే ఉందయ్యా మూర్ఖుడని, అయ్యా ఆ తప్పు నా తప్పుగా భావించయ్యా, ఆ తప్పు నేను చేసినా ఒప్పుకుంటున్నానయ్యా, క్షమించయ్యా అని ఆడ సాష్టాంగ నమస్కారం చేసి దండం పెడతా, అయ్యా ఈ కీడు నా మీదికి రానీకయ్యా, ఒక నిరపరాధిని చంపినందుకు అది నీ జీవితాంతం నీకు గుర్తుండిపోవద్దయ్యా అని ఏం చేస్తుంది?
ఇది దేనికి గుర్తో తెలుసా? దావీదు దేవునికి గుర్తు. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, నీ భర్త ఎంత మూర్ఖుడైనా, ఎంత దుర్మార్గుడైనా, ఎంత త్రాగుబోతైనా నువ్వు చేసే ప్రార్థన బట్టి నీ కుటుంబానికి రాబోయే కీడు దేవుడు తప్పిస్తాడు. రబ షంద రిబలార తుబ. అర్థమవుతుందా? దేవుడు అంటున్నాడు, నీ భర్త ఎంత త్రాగుబోతైనా, ఎంత పచ్చి వ్యభిచారి అయినా, ఏమంటున్నాడు తెలుసా? దేవుడు ఏమంటున్నాడు? నువ్వు చేసే మొరను బట్టి నీ కుటుంబానికి రాబోయే కీడును నేను తప్పిస్తాను. హల్లెలూయా. ఈ తల్లి ఏమంటుంది తెలుసా? నా భర్త చేసిన పొరపాటు నా మీద. ఈ మాట చదవండి, పాస్టర్ అమ్మగారు ఊరికనే చెప్తున్నారు అనుకునేవాళ్ళు. అమ్మా చదువు మాట. అది కాదమ్మా, ఇక్కడ 23వ వచనం చదువమ్మా. అబీగాయిలు దావీదును కనుగొని గార్ధభవమును త్వరగా దిగి దావీదుకు సాష్టాంగ నమస్కారము చేసి, నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలైన అయ్యా అని ఏం చేస్తుందంట? ఏం చేస్తుంది? మాట్లాడుతుంది ఇంకా దావీదుతో. ఎటువంటి